హాయ్ గైస్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న మూవీ నుంచి దాదాపుగా విక్టరీ వెంకటేష్ గారికి అదేవిధంగా అనిల్ రావిపూడి గారికి భారీ విజయాన్ని తెచ్చింది. ఈ మూవీ మూడు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ని, నూట డెబ్బై కోట్ల షేర్ని అందించింది. అదేవిధంగా వీళ్ళిద్దరి కెరియర్లో ఇదే ఫస్ట్ మూవీ కావడం అసలు విశేషం చెప్పాలి. సో అది కూడా భారీ హిట్ అయిపోయింది. సో ఇప్పుడు అనిల్ రావిపూడి గారికి ఈ సినిమాతో లక్ కలిసి వచ్చింది. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారంట. సో ఆ సినిమా కూడా త్వరలో సెట్స్ పైకి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఉండొచ్చు ఈ మంత్ ఎండింగ్లో. సో పక్కాగా అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బాస్ టైమింగ్ తెలుసు కదా, చిరంజీవి గారి కామెడీ టైమింగ్స్ అప్పటికప్పుడే కామెడీ చేస్తారు. ఆయన రియల్గా మనం చూస్తుంటాం ఈవెంట్స్లో అప్పటికప్పుడే కామెడీ చేస్తుంటారు. ఆయన కామెడీకి అనిల్ రావిపూడి డైలాగ్కి కరెక్ట్ కూర్చుందంటే సినిమా మాత్రం blockbuster. Minimum day one three hundred crores వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఖచ్చితంగా క్లోజింగ్ మాత్రం థౌసండ్ క్రోర్స్ కొట్టేస్తుంది. సో ఖచ్చితంగా వీళ్ళిద్దరు కాంబోలో పడితే సినిమా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా సంక్రాంతి కోసం సినిమా ప్రజెంట్ ట్రెండింగ్లో ఫుల్ ఉంది. సో ఇప్పటికీ four point six nine K tickets అయితే బుక్ my షోలో బుకింగ్ అవుతున్నాయి. కావాలంటే చెక్ చేసుకుని బుక్ my షోకి వెళ్ళి మన అప్డేట్స్ మీకు జెన్యూన్ అనిపిస్తే లైక్ చేయండి. Subscribe D J Sam two point O.